ఉంది, కమ్మలు పెట్టుకోవాలని ఉంది, పెద్ద పెద్ద నెక్లెస్లు వేసుకోవాలని ఉంది.
చక్క చక్క చంచక్క తక్క తక్క.
కూడా ఫీలింగ్స్ లేవు నాకు.
మరీ నాకు గలీజ్ చేస్తున్నావు.
మరో సన్నీ లియోన్, మయో మియా ఖలీఫా.
చూసి మొగోళ్ళ మాట్లాడేవాడు.
నీకు ఒకటి చెప్పాలా? అబ్బా.
రాజుగు నా రాజుగా నీకు చింత పండు తినిపిస్తారు నా రాజుగా.
నువ్వు అబ్బాయి, నేను అమ్మాయి ఇయ్యాల నుంచి.
లేదు, అవును, నాటకాలు దింగకు.
అంటోడే ఇట్టంటోడే ఇంటెనక ఇంటెనక వస్తాడే.
నువ్వు అబ్బాయి, నేను అమ్మాయి. ఇప్పటి నుంచి నేను టార్చర్ చేస్తాను, నువ్వు అనుభవించాలి. ఎన్ని రోజులు అనుభవించాలి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా. పుట్టి
దేవుడా, ఈయన తేడా.
నన్ను యూజ్ చేసుకో నన్ను.
మొగడు ఉంటే ఆడలో పడతావు ఆడోడా.
వచ్చాడమ్మ ఆడక్క ఆడక్క.
వెళ్ళిపోకా.
పంగ కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాజ లచ్చమ్మ.
Hello, what's up, minds and YouTube family? Welcome back to our channel. It's me, Crazy Sana.
Rasika Sika Sika Rasika.
So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, చాలా క్రేజీ ఉండబోతుంది. ఎండ్ వరకు చూడండి, మర్చిపోదు. సో మీరు అందరు ఎండ్ వరకు చూడకుండా నాకు కామెంట్ చేస్తారు, అట్లా చేయకండి. ఎండ్ వరకు చూడండి వీడియోని. ఎండ్ వరకు చూసినాక నాకు కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇలా వీడియో వచ్చేసి ఏంటిదంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, క్రేజీ ఉండబోతుంది. సన మీద ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ ఆడబోతున్నా. ఏంటిదంటే నాకు అమ్మాయిలా మారిపోవాలని ఉంది, నాకు నేను అమ్మాయిలా మారిపోతా, నాకు అబ్బాయిలా ఉండడం అయితే లేదు. నేను నన్ను ఎంజాయ్ చేయనిస్తలేవు, ఏం చేయనిస్తలేవు, నువ్వు అబ్బాయిగా మారిపో, నేను అమ్మాయిగా మారిపోతా అని ఫన్ చేద్దాం కొద్దిసేపు. చాలా రోజులు అవుతుంది క్యూట్గా మాట్లాడలేక. క్యూట్గా ఫస్ట్ మనం ఫ్లటింగ్ చేద్దాం. ఫ్లడింగ్ ఈ రోజు వరకు నేను చేయలేను. ఫ్లడింగ్ చేసిన తర్వాత మనం ఇట్లా రివర్స్ అయిపోదాం మనం వెంటనే. సో ఎండ్ వరకు అయితే చూడండి, మర్చిపోద్దు బాయ్స్, ఓకేనా? బాయ్, టేక్ కేర్. మనం లోపలికి రోహిత్ వాళ్ళందరూ ఉన్నారు. కన్నా ఇటు రాకన్నా ఒకసారి. అరే లైట్ బంద్ చేస్తాడు, ఇటు రా. అరే ఇటు రారా సన్నీ, కెమెరా పట్టుకో. ఇది అలా కూర్చోకన్నా, నీకు ఒకటి చెప్పాలి.
ఏమి అటు? చెప్పు.
అరే ప్లీజ్ రా, ఇది తీసేరా, నాకు నవ్వుతుంది నన్ను.
అది ఉందో ఏదైనా మంచిది నీకు చెప్పాను.
ఓకే ఓకే, చెప్పు చెప్పు.
తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
గుడుకురా.
ఎందుకు ఇంత అందంగా ఉన్నావు?
నువ్వు కావాలంటే కెమెరా ఉండు.
నిజం నీకు ఒకటి ఎప్పటి నుంచో ఒకటి చెప్పాలనుకుంటున్నా.
చెప్పు ఏందో.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అరే ప్లీజ్ రా, జల్దీ, అది పని ఉంది.
నేను చెప్పను, నేను ఎప్పటి నుంచో నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా.
సరే చెప్పు.
ఆకాశానికి చుక్కలు ఎంత అందమో, నా ఫోటోలో నీ ఫోటో ఉంటే కూడా, నా ఫ్రేమ్లో నీ ఫోటో ఉంటే కూడా అంతే అందం.
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు, ఏది నీ
అరే ప్లీజ్ నాకు ఇట్లా మాట్లాడద్దు, నేను కరిగిపోతా. నీకు ఏదైనా పని ఉందా? ఇప్పుడు చేసి పెడతా.
లేదు,
మరి చెప్పు, తాగాలని ఉందా నీకు?
నేను ఎట్లా తాగుతా కానీ నేను ఒకటి అడుగుతా, చేస్తావా?
మరి ఇంకేంటి చెప్పు. చేసా,
నన్ను పెళ్లి చేసుకోవచ్చుగా ఇప్పుడే.
చేసుకుంటా. ఇప్పుడే అంటే సెట్ కావాలి, చాలా పని ఉంది కదా.
సెట్ చేస్తాం ఎలా అని.
అన్ని సెట్ చేస్తాను నేను. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
నీకు నీ లైఫ్లో రెండు ఇష్టమైన చెప్పు.
నాకా? నువ్వు, మా డాడీ,
ఆరిరో ఆరారిరో ఇది.
అంతేనా?
అంతే, ఇంకేం లేవు.
ఇంకేం లేవా? నాకు నా లైఫ్లో రెండు మూడు ఇష్టం.
ఏంటిది?
ఒకటి నేను, ఒకటి నువ్వు, ఒకటి మన చిన్నోడు.
ఒకటి. ప్లీజ్ రా, తాగి దెక్కి దాలంటే ఇంకేమైనా పని ఉందా? ఏమైనా కావాలా?
ఏం లేదు.
సరే సరే చెప్పు, ఇంకా చెప్పు, చెప్పు, ఇంకా చెప్పు, చెప్పురా. ఆలోచిస్తున్నావా?
ఆలోచన ఏం లేదు, డైరెక్ట్ నేను చెప్పేస్తా. ఎందుకు ఇంత అందంగా ఉంటున్నావు?
తెలియదు,
హే రంగులే హే రంగులే.
చిన్నప్పుడు మీ అమ్మ ఏమన్నా ఐస్ క్రీమ్ తిన్నదా?
లేదు, తినలేదు. నిజంగారా?
సర్లే,
చెప్పు, మ్యాటర్కి రా. ఎందుకు
నాకు ఇవన్నీ కాదు కానీ ఇవన్నీ నేను ఫ్లట్టింగ్ చేసిన వేస్ట్, వేరే పిల్లని చేస్తాను సెట్ అవుతుంది. కానీ
నేను
నాకు నీలో ఒకటి ఇష్టమైంది ఏంటి తెలుసా?
చెప్పు, నమ్మిసాను నేను.
చీ కాదు, నీ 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 కోపం ఉంటుంది చూసినా, నాకు చాలా ఇష్టం. అయిపోయింది, నవ్వేస్తుంది ఏంటంటే. నాకు నీకు ఒకటి చెప్తున్నాను, నాకు ఒక 5 లక్షలు కావాలి.
నా దగ్గర లేవు, ప్లీజ్ నన్ను అడగొద్దు.
నువ్వు ఇయ్యకు.
నన్ను పైసలు అడిగి అడిగి నా పైసలు అన్నీ దింగి తింటుండు.
నేనా? సర్లే తింటున్నానే. సో గైస్, నేను మీకు కూడా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నాతో ఇవన్నీ అయితే ఈ టెన్షన్లు ఇవన్నీ పిల్లల గురించి ఆలోచించడం, నేను అమ్మాయిగా మారిపోయి సన్న అబ్బాయిగా operation చేయించుకుందాం అనుకుంటున్నాను. నిజంగా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
operation చేయించుకుందాం అనుకుంటున్నాను నిజంగా.
ఏం మాటలు అవి గలీజ్గా.
సీరియస్ చెప్తున్నా, అమ్మాయిగా పుడితే ఎంత అదృష్టం ఉంటుంది తెలుసా? కూర్చున్న కాడికి అన్ని వస్తాయి, పైసలు ఫ్రీ వస్తాయి, ఐటా ఫోన్ ఫ్రీ వస్తాయి, అన్ని ఫ్రీ వస్తాయి.
ఏంటిరా నీ బాధ?
నిజంగా నాకు నిజంగా అనిపిస్తుంది, నేను అమ్మాయి లెక్క మారిపోదాం అనుకుంటున్నా.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి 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 అనుకుంటున్నా.
ఒక అబ్బాయి ఫ్లడ్ చేస్తుంటే నేను
గలీజుడా.
ఒక అబ్బాయి ఫ్లడ్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్ ఎట్లుంటుందో తెలుసా? పీక్స్ అబ్బా.
అరే
ఓ పంపబ్బో నీ దెబ్బ బావా యోరే బావా జోడింజన.
నిజంగా ఎవరైనా చూస్తే నీ దగ్గర ఆడోళ్ళ ఇంతకుముందు నువ్వు ఆడోళ్ళ పుట్టకపోయి మొగళ్ళ పుట్టినావు అనుకుంటారు, అర్థమవుతుందా?
నాకు నిజంగా నువ్వు కన్నా నువ్వు నన్ను టార్చర్, చాలా టార్చర్ చేస్తున్నావు నాకు.
ఏ టార్చర్ చేస్తున్నారా నేను?
నాకు ఫ్రీడమ్ పోతుంది అంత. నువ్వు
అబ్బా ఏం ఫ్రీడమ్ చెప్పవా? అమ్మాయితో తిరగకపోతే ఫ్రీడమ్ పోయినట్ట?
అబ్బాయి అమ్మాయితో కాదు, బయటికి కోనిస్తలేదు, తిరగనిస్తలేదు.
అబ్బో
అందుకే నేను ఒకటి ఫిక్స్ అయిపోయినా గైస్, నిజంగా చెప్పేస్తున్నా, నేను అబ్బాయి లెక్క కాదు అమ్మాయి లెక్కనే ఉన్నామని ఫిక్స్ అయిపోయినా.
నువ్వు కొంచెం తేడా, నీ నవ్వు కొంచెం తేడా.
నువ్వేం చేస్తావు నాకు సంబంధం లేదు, నాతో ఢిల్లీకి రా, నేను ఢిల్లీలో నీకు operation చేపిస్తా, నేను operation చేపించుకుంటా అంతే. నువ్వు అబ్బాయి
నాకే అరే పిచ్చారి ఎరుపుగా బయట చచ్చిపోతాను నేను. అబ్బాయి ఏందిరా?
అంతే, నువ్వు అబ్బాయి నేను అమ్మాయి, నీతో నుంచి నేను టార్చర్ చేస్తా, నువ్వు అనుభవించాలి, ఎన్ని రోజులు నువ్వు అనుభవించు.
అబ్బో
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
అది ఎంత పెద్దది ఎరుపు కూడా మాట్లాడకు నాకు
పోనీ పైసలు కాదు మొత్తం అన్నీ పోనీ, కావాలంటే డాక్టర్కి యూట్యూబ్ ఛానల్ ఇచ్చేస్తా.
అరే నాకు వద్దు నీకు వద్దు, అంత కావాలంటే నేను టార్చర్ చేసి కూడా ఆపేస్తా, సరేనా? ప్లీజ్ దయచేసి అలాంటి పనులు చేయొద్దు.
వద్దు నాకు వద్దు, నేను నువ్వు అమ్మాయిలే, నేను అమ్మాయి లెక్క మారాలి, నువ్వు అబ్బాయి లెక్క మారాలి.
ఇంకా నేను అరే ఇదేంది
నేను అప్పుడు నేను ఇట్లా గిచ్చుతా, నేను కొట్టుతా, అప్పుడు అంతే నాకు.
ఇదేంటి సాడిజం రా నీది?
చూడు
నేను మస్తు కొడతా చెప్తున్నాను నీకు, వద్దు అని చెప్పిన.
మరి మారుతా నేను, నా ఇష్టం అది.
అరే అదేం గలీజ్ పనులు రా మాడతానడం, పిచ్చ ఆగోరిలా అయిపోతావు నువ్వు కూడా.
నాకు లిప్స్టిక్ పెట్టుకోవాలని ఉంది, కమ్మలు పెట్టుకోవాలని ఉంది, పెద్ద పెద్ద నెక్లెస్లు వేసుకోవాలని ఉంది,
అరే ప్లీజ్
చక్క చక్క చంచక్క తక్క తక్క.
ఇట్లా బిహేవ్ చేయకురా మళ్ళీ.
ఐబ్రోస్ చేయించుకోవాలని ఉంది,
నాకు నీ మొహం చూడబుద్ధి కాదురా ప్లీజ్.
పెద్ద పెద్ద ఇంటికెళ్ళి వీడికి ఉంటే ఇట్లా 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 మనం ఇట్లా ఒకసారి రాదు, ఇట్లా మనం ఇట్లా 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 నడుస్తుంటే ఇట్లా నడుస్తుంటే ఇట్లా టింగు అని జుట్టు ఎగరాలి మనకి తెలుసా?
అరే అట్లా ఏం పిచ్చి పనిరా మాట.
ఈ చెడ్డీలు వేసుకొని బిక్నీలు వేసుకొని నాకు బీచ్లలో తిరిగిపోవాలని ఉంది.
అరే నువ్వు ఆపేసేరా ప్లీజ్ రా, మాటలు ఆపు ప్లీజ్.
మరి మారిపోతా చెప్పు, వద్దు నాకు.
నీ కాలు మారొద్దు, నువ్వు మారొద్దు, నేను మారొద్దు, వదిలేసి. అదేం పని రా పిచ్చి పని నీ మారడం ఏందిరా? మొగడు పుట్టి ఆడలో మారుతావేందిరా ఆడోడా?
వచ్చాడమ్మ ఆడక్క ఆడక్క.
పిచ్చా నీకేమన్నా? మీ ఇంట్లో ఇంటి చచ్చిపోతారా అట్టాకొచ్చి?
ఏందిరా అది?
అంత పెద్ద పెద్ద అమ్మాయిని అట్లా తిట్టొచ్చా?
నువ్వు
చెప్పు, అమ్మాయిని తిడతారు అట్లా?
అరే నాకు నువ్వు చెప్తుంటే ఆ ఫీలింగ్ గలీజ్ అనిపిస్తుంది. ప్లీజ్ అలా నీకు దండం పెడతారా, మాట్లాడొద్దురా ప్లీజ్.
ఇట్లా పట్టుకో, పట్టుకో తెలుసా?
నేను ఏది పట్టుకోను, నేను పట్టుకోను.
పట్టుకో. అనుకున్నా నీకు కూడా ఫీలింగ్స్ లేవు నా మీద.
మరీ నాకు గలీజ్ చేస్తున్నావు రా.
నీకు అబ్బాయి లెక్కనే మారాలని నాకు అర్థం.
ఆహా నాకు లేదు, నేను కొడతా, నేను చెప్తున్నాను చూడు. నేను
అబ్బాయి లెక్కుంటే ఎన్ని బెనిఫిట్స్ వస్తాయి తెలుసా?
ఏం నేర్పిస్తున్నావు నాకు లవర్ గుడ్డి అబ్బాయి అని చెప్పి
కూర్చో చెప్తా. అదే అమ్మాయి లెక్కుంటే బెనిఫిట్స్ ఏంది తెలుసా? ఇష్టం ఉన్న అబ్బాయిని ఏడిపించచ్చు, ఇష్టం ఉన్న అబ్బాయిని వాడుకొని విడిచిపెట్టచ్చు.
అవన్నీ చేస్తారా అమ్మాయిలు? నువ్వు చూసినావా?
నేను చేస్తా, నేను చేస్తా,
నువ్వు అరే సేపు కొంచెంలో కనిపిస్తున్నావు, నువ్వు అట్లా మాట్లాడొద్దురా ప్లీజ్.
ఏం కాదు, నేను చేస్తా.
నువ్వు గుండు కొట్టుకున్నావు, నువ్వు మొగడివి.
మంచిగా రిచ్ ఉన్న అబ్బాయిలను పట్టుకొని ఎంజాయ్ చేసి ఒక నెల 2 నెలలు తిరిగి విడిచిపెట్టేస్తా.
Sai ప్లీజ్ రా, నాకు ఎట్లా గలీజ్గా ఇరిటేట్ అవుతున్నా నేను.
ముసలోని పట్టించుకొని ఆస్తంతా రాపించుకొని విడిచిపెట్టేస్తా.
పడుకో.
అందరు షుగర్ డాడీ అంటారు చూసినావా, అట్లా పట్టుకొని విడిచిపెట్టేస్తా.
అరే పిచ్చా నీకేమన్నా? ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు? షుగర్ డాడీ ఇది ఆడ. అరే గలీజ్ చేయకు, నువ్వు కొడతా చెప్తున్నావు గలీజ్ గలీజ్గా పనులు.
మరో సన్నీ లియోన్ మయో మియా ఖలీఫా అవుతా. నిజం కన్నా నాకు నిజంగానే
ఒరే అదేం పిచ్చి పని రా, పోనీనైనా పోయి పని చేసుకుంటా అట్లా అన్నారు కానీ నేను ఆడదానిలో మారిపోతా, నువ్వు మగదాన్ని మారిపోయి ఇదేంది రా వీడియో కొట్టారు కదా ఇద్దరు పబ్లిక్ లో గలీజ్గా నవ్వుకుంటారు మేము చూసి.
నీకు ఒకటి చెప్పాలా?
మొగోళ్ళ మాట్లాడేవాడు
గలి గలి చెప్తుండు కండమై కూసుండు గాలిద్దునా ఇన్ని గోలిద్దునా రాయపోయన్.
మంచిగా మాట్లాడు.
కొడతాను కొడతాను కొడతాను
అరే ప్లీజ్
కాదు, నువ్వు రేపటి నుంచి నువ్వు పెట్టుకోకు, నువ్వు గుండు తీపించుకో, అబ్బాయి లెక్క రెడీగా.
ఈడికి ఏం రోజు లేదా అనుకున్నా నేను. మరి ఏం పెట్టుకోవాలి? చెయ్యి గలీజోడా
అబ్బాయి లెక్క రెడీ అయితే మంచిగా ఉంటుంది తెలుసా?
సిగ్గుందా ఇంతనైనా? ఏం నేర్పిస్తున్నావు నువ్వు నన్ను?
అబ్బాయి అమ్మాని, అబ్బాయి అమ్మాని, నువ్వు అబ్బాయి నేను అమ్మాయి ఇయ్యాల నుంచి.
ఏంట్రా నీ బాధ ఇంత గలీజ్గా? లేదు అవన్నీ నాటకాలు దెంగకు
అంటోడే ఇట్టంటోడే ఇంటెనక ఇంటెనక వస్తాడే.
అనుకుంటున్నావు అని చెప్పి చంప వలదెంగుతానేది. ఏం మాట్లాడుతున్నావు? ఎర్రిపుకాడువా?
అమ్మాయిని నేను నీ మాటలు అంటున్నా, ఒక అమ్మాయిని పట్టుకొని సిగ్గు శరం ఉందా నీకు?
అమ్మాయిలా లేవు, నీ మాటలు వస్తాయి నాకు గలీజ్గా ఆపుతున్నా.
నీ కాలు చేతులు పడిపోని
ఏంది నాన్న అంత గలీజ్గా?
నానా అనద్దు, సారికా.
ఏం మాటలు? సారిగా ఏంది సారిగా?
అబ్బా ముద్దు
కట్టి యాడిపోతున్నావు బాబా ఎర్ర ఎర్ర రూమలు కట్టి.
అమ్మ గలీజోడా.
ఒక ముద్దు
ఏ, లేవు, నువ్వు లేవు, నేను చూస్తుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది, వద్దు నాకేం వద్దు.
అబ్బా ప్లీజ్ ఒక ముద్దు ఇచ్చుగా.
అమ్మో ఎన్ని రోజులు మీ తేడా వీడు తేడాలా పడుతున్నాడు నాకు.
అబ్బా
లేవు లేవు.
ప్లీజ్ ఒక ముద్దు, ఒక ముద్దు.
ఏయ్ ఏంటది గలీజ్గా?
అబ్బా నాకు నీ మీద ఫీలింగ్స్ వస్తున్నాయి తెలుసా.
రేయ్
ముద్దు ఒకటి
అరే ఆడోడే.
పప్పి మొగని కాదా నువ్వు?
అరే sai నేను నేను కాదు, నేను ఆడదాన్ని.
ఛీ, ఎంత నువ్వు లెస్బియన్ ఉన్నట్టు నువ్వు.
లెస్బియన్
ఛీ,
పెట్టి చూస్తారా.
మాడుకో, గలీజ్గా మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? గలీజ్గా వీడియో పెట్టుకొని పిచ్చా నీకేమన్నా?
నా లైఫ్ అంతా ఖరాబ్ అయిపోయింది. అమ్మాయి ఉన్నా అయిపో,
ఏంటి పిచ్చితనం ఇది?
మంచిగా పబ్బులలో కానీ వేసుకొని తిరుగుతుంటే.
ఒరే నేను చూస్తున్నా చూస్తున్నా కోపం తెప్పిస్తున్నావు నువ్వు నాకు. కొట్టి వాడేస్తా చూడు ఇష్టం వచ్చినట్టు.
సరండా
ఏందిరా ఒక్కసారి చెప్తే అర్థమవుతుంది కదా, మాట్లాడుతూ ఇట్లా అంటే.
ఊ అంటావా అమ్మవా, ఊ అంటావా అమ్మవా.
ఏయ్, ఇలా. ఏం మాట్లాడుతున్నా చెప్పు. ఇటు జరుగు. ఇప్పుడు మా అమ్మాయి చూస్తాను. ఇటు జరుగు. జరుగు, జరుగు. ఏయ్, ఛీ! అరే ఛీ!
దా మరి ఇక్కడ కూర్చో, అంత మజాక్ చేయకు. ఇది చెప్తా, ఇడు ప్రాంక్ చేసిన కన్నా నేను కాదా?
ఛీ! ఛీ, నువ్వు నా దగ్గరికి రా బాబు. కొంచెం
అట్లా తిట్టద్దు అమ్మాయిని. ఇట్టంటోడే
ఏయ్, అరే నువ్వు అలా బిహేవ్ చేయ.
డించికి డించికి డించికి.
గలీజోడా.
పప్పి ఒకటి
నేనేం నాకు నువ్వు తోడాలా అనిపిస్తున్నావు, తేడాలా?
చూడాలి. ఏం కాదు ఒక పప్పి.
ఛీ.
నేను సాయినే. అబ్బా
రాజిగ నా రాజిగ నీకు చింత పండు తినిపిస్తారారు నా రాజిగ.
ఏం ఫీల్ ఉంది.
ఛీ.
మళ్ళీ ఒకటి ఇట్రా.
ఏయ్, పో.
కానీ నాకు పప్పి నాన్న, ఎందుకు ఇట్లా చేస్తున్నావు నాన్న అంతా?
చిల్లర చిల్లర లేకుండా కోపం వస్తుంది నాకు, బూతులు వస్తున్నాయి చూడు.
నాకు నీ డ్రెస్సులు ఇచ్చే, నా డ్రెస్సులు నీకు ఇచ్చేస్తా.
ఏమి అని డ్రెస్సులు పోయి మారిపో, రోడ్డు మీద సాగుపోయి ట్రైన్ కింద పడి. దేవుడా, ఈయనేదో తేడా
నన్ను యూజ్ చేసుకో, నన్ను.
అనిపిస్తుందా నిజంగా భయం అవుతుంది చూస్తుంటే. అరే అట్లా చెయ్యొద్దురా గలీజ్గా, ప్లీజ్ రా.
ప్రాంక్ చేసిన కన్నా.
మరి మళ్ళీ లేపుతున్నావేంది? ఎర్రిపుక.
నడుమునే చూస్తున్నా, చిత్రహింసలో చస్తున్నా.
నడుముని చూస్తున్నా, చిత్రహింసలు చస్తున్నా.
అంత పరదీక ఎవరే అంటున్నా.
చా, నువ్వు ఒక్కోసారి చెప్తే అర్థమవుతుంది కదా, అదే మాటలు రా టైం ఇట్లా అమ్మాయిలా మారిపోతాను, అబ్బాయిలా మారిపో అని చెప్పి.
అంటే ఎట్లా రియాక్ట్ అవుతావని.
థు, గలీజోడా.
కానీ ఆకాశం అమ్మాయి అయితే ఇలానే ఉంటుంది కావచ్చు.
ఉరుగి ఉరుగి పోనదడి.
సరేలే సార్, మస్తు జోకులు చేసినావు.
ఎప్పుడైనా అందం చేసినావా?
చూడలే. అలా నేనే అందం కాబట్టి నేను ఎవరిని చూడలేదు.
కాదు కాదు, అందంలో చేసినావా ఎప్పుడైనా?
చూడలే.
నీ ఫేస్ అద్దంలో చూసుకో, కనబడుతుంది.
ప్లీజ్ రా, డైలాగ్ ప్రాక్టీస్ అయ్యేది అయిపోయి రాసుకో. బట్టి వాడు చెప్పేది ఏదో మంచిగా చెప్పు ప్లీజ్.
మంచిగా చెప్తున్నా, నువ్వు నువ్వు ఇయ్యి అని తిరుగుతున్నావు.
ఇంకోసారి చేస్తావా? పిచ్చి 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 ప్యాంటు ఎర్రిపుక.
పంగ కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాజ లచ్చమ్మ.
సరే అని శివుడు పార్వతికి ఎందుకు ఇష్టం?
తెలీదు నాకు.
ఉమ్?
తెలీదు.
ఈ గోపికకి కృష్ణుడు ఒక్కడే.
ఓకే.
కానీ ఈ కృష్ణునికి రాధికలు
అంతలేం లేవు, నేను ఒక చెప్ప.
విను చెప్తా.
నేను వినను.
ఆ, మంచిగా చెప్తా.
నేను వినను, నువ్వు మంచిగా చెప్పు. నువ్వు ఎంతమంది రాధికలు, గోపికలు, పూరీలు, ఏడులు అని చెప్తావు నువ్వు.
విను.
ఆ.
ఈ గోపికకి ఈ కృష్ణుడు ఒక్కడే, కానీ కృష్ణునికి 1400 మంది గోపికలు ఉన్నారు.
నేను ఒక నీ మొహానికి నేను ఒక్కరు వాడమే ఎక్కువ గుండె తుల్లి అడివి.
నాకు సరే, కామెంట్ చేయండి.
కామెంట్ లేదు, ఏం లేదు.
సో గైస్, కామెంట్ చేయండి. సన లేకపోతే నిజంగా రియల్
నీకు కావాలని చెప్పు ఇప్పుడు. నీకు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ కావాలని చెప్పు.
నాకొద్దు, నాకు వద్దు.
సో గైస్, నేను ఎంతమంది అమ్మాయిలకి ఇష్టమో చెప్పండి వరుణ్.
ఫస్ట్ నేను. ఇగో సో గైస్, నేను నిజంగా సనన లైఫ్ లో లేకపోతే ఎంత మంది నాకు మెసేజ్ చేసేవాళ్ళు, నన్ను లవ్ చేసేవాళ్ళు, ట్రూగా చెప్పండి. సరేనా? సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe. It's me crazy. Bye bye, love you, take care.